అవకాశాలు అంటారుగా, గవి ఎట్లా ఎట్లా వచ్చినాయి మరి? నువ్వు ఉన్నదేమో పాలమూరు జిల్లాలో కొనాకుండవు, ఓ మూలకుండవు.
నాకు ఆ, ఆ.
ఇక నువ్వు గా పట్నం పోయి గట్ల ఎట్లా వాడినావు, నీకు ఎట్లా అవకాశాలు వచ్చినాయి?
నాకు అవకాశాలు అంటే పాడేది చిన్నప్పటికెళ్ళి, కానీ ఇంకా టీవీలో పోయిట మేము పాడతాం అనేది తెలియదు.
ఉమ్, ఉమ్,
ఇంకా నేను ఇట్లే పత్తి చేను కలుసుకుంటా కలుసుకుంటా వనపర్తి కొండని ఉంటాడు కదా, అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే అన్న పాట విన్నాను అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉహుం. గా కొండన ఇక గా పాట గాయన తాన విని.
ఆ, ఆ.
ఉమ్,
అన్నది విన్నా. నేను అనుకుంటుంటే చదువు వస్తే పోయి పాడొచ్చేమో, చదువు రాదు అని సైలెంట్ అవుతుంటి.
ఉమ్, ఉమ్,
ఆ అన్న గిట్ట చదువు ఇంటర్వ్యూ చూసినా పాట విన్నా.
ఉమ్,
ఈ అన్నకి గిట్ట చదువు రాదు కదా పోయి పాడిండు, నాకు చదువుతో ఏం పని లేదు, నేను పోయి పాడతా.
ఉమ్. ఇక గా అన్న వాడిండు, గాయన చదువుకుంది కూడా గాయన పాటలు వాడిండు.
పాడిన.
ఇక గాయన వాడినప్పుడు నేను ఎందుకు వాడానంట అని చెప్పి ఇక నువ్వు కూడా పోయి వాడినావు అయితే.
పాడరా పాడిన.
ఇక ఇప్పుడు నువ్వు గా ఇన్స్పిరేషన్ అన్నావు కదా, ఇన్స్పిరేషన్ అంటే తెలుసా?
ఏమో.
అంటే ఇక నేను గాయన లాక వాడాలని గట్లా.
ఆ, ఆ, ఆ.
గట్లా ఎవరు మరి?
ఆయన కొండన్ననే.
ఇక కొండననే మాట్లాడినావా ఎప్పుడన్నా?
అంటే ఆయన లాగా అంటే ఆయన పోయి పాడిండు కదా, నేను పోయి పాడతా అన్నట్టు నాకు ఆయన వీడియో చూసినాకనే నాకు అనిపించింది.
ఉమ్, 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 ఉమ్.